మాండూక్యోపనిషత్. ఈ లోకం యావత్తూ ఓంకారమే. ఎవరి చేత పుట్టింపబడని ధ్వని కనుక ఇది అనాహత ధ్వని అని పేర్కొనబడుతోంది. త్రికాలాలకు అతీతమైన వాడు భగవంతుడు. ఆయన కూడా ఓంకారమే. ఆత్మ కూడా భగవంతుడే. సృష్టిలో కానవచ్చే సమస్తము భగవంతుడే. సర్వవ్యాపి అయిన భగవంతుడు మనలో ప్రకాశిస్తున్నప్పుడు ఆయన ఆత్మగా పేర్కొనబడతాడు. అంటే మనలో ఉన్న ఆత్మ భగవంతుడు అభిన్నులు. ఆత్మలో మొదటి పరిమాణం వైశ్వానరుడు అనబడుతున్నాడు. ఇతడి చైతన్యం బాహ్యముఖమై ఉన్నది. ఏడు అవయవాలు, పంతొమ్మిది నోళ్లు గల వైశ్వానరుడు జాగ్రత్తావస్థలో బాహ్య జగత్తును అనుభవిస్తాడు. జగత్తును అనుభవించే స్థితిలో మనం వైశ్వానరుడు అనే పేరు పొందుతాం. ఆత్మ యొక్క రెండవ పరిమాణం తైజసుడు అనబడుతుంది. దీని చేతన అంతర్ము అంతర్ముఖమైనదిగా ఉంటుంది. ఏడు అవయవాలు, పంతొమ్మిది నోళ్లు గల తైజసుడు స్వప్నావస్థలో మానసిక లోకాన్ని అనుభవిస్తాడు. స్వప్నలోకాన్ని అనుభవిస్తున్న స్థితిలో ఆత్మ తైజసుడు అనబడుతుంది. ఇది మన రెండవ పరిమాణం. కోర్కెలు, కలలు ఏదీ లేని గాఢ నిద్రపోతున్న స్థితి ఆత్మ యొక్క మూడవ పరిమాణము అవుతుంది. ఈ స్థితిని అనుభవించేవాడు ప్రాజ్ఞుడు. ఈ స్థితిలో అనుభవాలు ఏమీ ఉండవు. గాఢ నిద్రలో ఒకే అనుభవం సుఖం. నాలుగవ పరిమాణం అది అంతర్ముఖ స్థితి కాదు, బాహ్యముఖ స్థితి కాదు, రెండూ చేరిన స్థితి కాదు. అది చైతన్యం సమకూరిన స్థితి కాదు, చేతన స్థితి కాదు, అచేతన స్థితి కాదు. అది కనిపించదు. చేతలు లేని, గ్రహింప శక్యము కాని, గుర్తులు లేని ఊహాతీతమైన వర్ణనాతీతమైన స్థితి అది. దానిని ఆత్మ చైతన్యంలో మాత్రమే తెలుసుకోగలం. అక్కడ ప్రపంచ చైతన్యం లేదు. అది ప్రశాంతమైనది, మంగళకరమైనది, అద్వయమైనది. ఇదే నాలుగవ పరిమాణం. ఇది ఆత్మ. దీనినే తెలుసుకోవాలి. ఓంకార మంత్రం మొదటి భాగమైన అకారం జాగ్రత్తావస్థను కాలంగా గైకొన్న వైశ్వానరుడు. ఓంకార మంత్రం యొక్క రెండవ భాగమైన ఉకారం స్వప్నావస్థను ఆధారంగా చేసుకున్న తైజసుడు. ఓంకార మంత్రపు మూడవ భాగమైన మకారం సుషుప్తిని ఆధారంగా చేసుకున్న ప్రాజ్ఞుడు. ఓంకార మంత్రంలో నాలుగవ భాగం భాగమని చెప్పలేనిది, నిర్వికారమైనది, ప్రాపంచిక చైతన్యానికి అతీతమైనది, మంగళకరమైనది, అద్వయమైనది ఈ ఓంకారమే ఆత్మ. ఈ విధంగా తెలుసుకున్నవాడు ఆత్మను ఆత్మచేత పొందుతాడు.